హాయ్ అండి, ప్రోమో చూసే ఉంటారుగా. సంజన ఆడుకుంటుందా, డయాస్ మీద రచ్చ రచ్చ చేస్తుందా, అసలు తగ్గేదేలే అనిపిస్తుందా? హౌస్లో ఉన్న వాళ్ళకి ఇచ్చి పడేసినట్టుంది. శ్రీజ దగ్గర నుంచి immanuel దాకా, అలానే ముఖ్యంగా మధ్యలో హరీష్. ఆల్రెడీగా హరీష్ని ఒక రేంజ్ వాళ్ళ మధ్య ఒక చాలా ఒక దాన్ని ఏమంటారు పింకీ పాంకీ లాగా టామ్ అండ్ జెర్రీలా జరుగుతూ ఉంది. ఇవాళ మాత్రం ఒక రేంజ్లో అనమాట. అసలు ఆయనే ప్రైమ్ మినిస్టర్ సార్ అని చెప్పిందే వేదం, ఆయనే తోపు, ఎవరి మాట వినడు ఆయన అని చెప్పేసి పడా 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 ఇచ్చి పడేసింది. పనిలో పనిగా రాము కూడా చురకలు అంటించేసింది. రాము లాస్ట్లో ఆ రోజు మాట అంటాడు, చీప్ ట్రిక్స్ అనేది అంటాడు అన్నమాట. సో చీప్లా కనపడుతున్నానా అంటే రాము ఎక్స్ప్లెనేషన్ చేయబోతాడు, కానీ లేదు లేదు నేను రికార్డింగ్ ఉంది అని గట్టిగానే ఉతికారేసింది మొత్తాన్ని. ఏంటి శ్రీజ సారీ సంజనా గారిని లోపలికి పంపించడానికి బిగ్ బాస్ కొన్ని సాక్రిఫైస్ కోరుకుంటున్నాడు. Tanuja దగ్గర నుంచో రీతు దగ్గర నుంచో చాలా వార్తలు అయితే వింటూ ఉన్నాం. ఇంతకీ సంజనాని ఎందుకు ఇట్లా ఒక చిన్న ప్లాన్ చేసి ఇలా బయటకు తీసుకొచ్చి లోపలికి పంపించడంలో అంతరార్థం ఏంటి అంటే, తన సంజనాలో ఒక వైల్డ్ ఫైర్ తీసుకురావడానికా, లేదా సంజనాని ఇంకొద్దిగా గ్రాఫ్ పెంచి ఆటకి కొంత మసాలా యాడ్ చేయడానికి, తనలో ఉన్న ఒక నాటీ కావచ్చు, తగ్గేదిలే మనస్తత్వం కావచ్చు, అది క్యాప్చర్ చేసుకోవడానికి బిగ్ బా బీబీ టీం గట్టిగా ట్రై చేస్తున్నట్టే ఉంది.
ఫైర్ నుంచి వైల్డ్ ఫైర్లోకి.
ముందు ముందు హరీష్ వర్సెస్ సంజన చాలా బాగుంటుంది, నో డౌట్. హరీష్ కూడా కొద్దిగా ఓపెన్ అయ్యి నువ్వా నేనా తాడో పెడలు తేల్చుకుందామంటే మాత్రం ఎంటర్టైన్మెంట్ మాత్రం టన్నులు టన్నులు వస్తుంది. ఎందుకంటే హరీష్ కూడా ఎక్కడ తగ్గేదే లేదు, ప్రస్తుతానికి తగ్గినట్టు కనపడుతున్నాడు.
immanuel.
So thank you అండి. ఆల్మోస్ట్ immanuel గురించి తెలిసిందే, చాలా ఎమోషన్, వాళ్ళ మధ్య మంచి బాండింగ్ ఉంది, మనం చూడని బాండింగ్ ఉంది. కన్ఫర్మ్గా వాళ్ళిద్దరి మధ్య నైట్స్ వాళ్ళు చాలా ఎక్కువ షేర్ చేసుకుంటున్నారు, ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయి ఉన్నారన్నమాట. సో మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి.